హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర నోములైతే చేసుకున్నామండోయ్. ఆ రోజు ఉదయాన్నే ఫస్ట్ అయితే నిత్య పూజ మండపంలో మా మిస్సెస్ దీపారాధన అయితే చేసుకున్నారు. ఆ తర్వాత మా మదరు ఎక్కడైతే నోము చేసుకుంటామో ఆ చోట చక్కగా పసుపుతో అలికి ఈ విధంగా బియ్యం పిండి, పసుపు, కుంకుమలతో ముగ్గు అయితే వేసుకున్నారు. ఇప్పుడు ఆ ప్లేస్లో ఈ విధంగా ఒక పీఠాన్ని అమర్చుకొని దానిపైన కూడా పసుపు, గంధం, కుంకుమతో అలంకరించుకున్నాక ఇప్పుడు ముందుగా తెచ్చిపెట్టుకున్న వరి మొక్కని ఈ విధంగా గంగనీరుతో శుద్ధి చేసుకున్నాక దాన్ని ఈ పీఠం మీద అయితే అరేంజ్ చేసుకున్నారు. ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాక మా ఆచారం ప్రకారంగా, అంటే మా ఇంట్లో ఆనవాయితీ ప్రకారంగా ఏమేమి చేస్తూ ఉంటామో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చూపించాను. అయితే మా ఇంట్లో కేదారేశ్వర నోము ఎలా జరుగుతుందో మీరు కూడా చూసేసేయండి. ఈ విధంగా అలంకరించుకున్నాక చివరిగా ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంట్లో ఈ విధంగా చిన్న సన్నికల్లు అయితే ఉంది. అంటే సన్నికల్లు అంటే మనం గౌరీదేవిగా భావిస్తాం కదా, అందుకోసమే ఇక్కడ సన్నికల్ని కూడా పూజిస్తాం. ఇంక చివరిగా దీపారాధన చేసుకున్నాక ఇక్కడ అఖండ జ్యోతిని కూడా పెట్టుకున్నారు. లాస్ట్ ఇయర్ కేదారేశ్వర నోము మొత్తం అయిపోయిన తర్వాత మేడపైన ఓంకారాన్ని నూట ఎనిమిది దీపాలతో అయితే వెలిగించామండి. కానీ ఈసారి మా పాప, మా కజిన్ కలిసి ఈ విధంగా పూలతో డెకరేట్ చేసి దీపాలతో చక్కగా అలంకరించారు. ఈ ఓంకారాన్ని వచ్చేసరికి కేదారేశ్వర నోము మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వెలిగించాలనుకున్నామండి. ఇంకా ఈ విధంగా అఖండ జ్యోతిని వెలిగించిన తర్వాత ఇంకా ఎవరి పనిలో వాళ్ళైతే బిజీ అయిపోయాం. అండ్ మా ఇంట్లో కేదారేశ్వర నోములు వచ్చేసరికి అందరం ఒకే చోట చేసుకుంటాం కాబట్టి బోల్డ్ అంత పని ఉంటుంది కదా. కాబట్టి అందరం కలిసి చేసుకున్నాం అనుకోండి, పని ఈజీగా అయిపోద్ది కదా. అందుకే ఎవరికి తోచిన పని వాళ్ళంతా కలిసి చేసుకున్నాం. అండ్ ఇక్కడ చూసారా, మా మదర్ వచ్చేసరికి నోముకి కావలసిన ప్లేట్ మొత్తాన్ని రెడీ చేస్తున్నారు. ఈ విధంగా మా ఇంట్లో మర్రి ఆకుని సిద్ధం చేసుకొని ఈ విధంగా ప్లేట్ని అయితే రెడీ చేసుకుంటాం. ఇంకా పనులన్నీ అయ్యేసరికి సాయంత్రం అయిపోయింది కదా. ఇప్పుడు సాయంత్రం వాకిలి మొత్తం బాగా శుభ్రం చేసుకున్నాక ముగ్గులు అయితే పెట్టేసుకున్నారు. అలాగే అందరూ నోముకు రెడీ అయిపోయి ముందుగా తులసి కోటలో దీపారాధన అయితే చేసుకున్నారు. తులసి కోటలో దీపారాధన చేసుకున్నాక ఇప్పుడు నిత్య పూజా మండపంలో కూడా దీపారాధన చేసుకున్నాక నోముకైతే రెడీ అయిపోయాం.
సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ కేదారేశ్వర పూజా ప్రారంభం. కేదారేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ కేదారేశ్వరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. గంధాది గృహ్యతాం. శ్రీ కేదారేశ్వరాయ నమః గంధాన్ ధారయామి.
ఈ విధంగా భగవంతునికి ఆవాహనం చేసుకున్నాక ఇంకా ఆడవాళ్ళంతా కలిసి పూజనైతే మొదలు పెట్టుకున్నారు.
చేస్తే ఇవి ఇటు పక్క తిరిగిపోతుంది. అలా చేయాలి. అలా ఉన్నాయి ఇక్కడ ఎక్కడ మరి అక్షతలు వేస్తారా? అలాగున్నాయి. అధాంగ పూజ. మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. గంగాధరాయ నమః నాభిం పూజయామి. మహాదేవాయ నమః ఉదరం పూజయామి. పశుపతయే నమః హృదయం పూజయామి. ఓం సోమాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం శంభవే నమః చతుర్దశ గ్రంథిం పూజయామి. ఓం శర్వాయ నమః పంచదశ గ్రంథిం పూజయామి. ఓం సదాశివాయ నమః షోడశ గ్రంథిం పూజయామి. శ్రీ కేదారేశ్వర వ్రత కథా ప్రారంభం. మహర్షులారా, జగత్ కళ్యాణాభిలాషులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించుడని పార్వతి వాణిని కోరినది.
కేదారేశ్వర స్వామికి, కేదారేశ్వర స్వామికి.
జై జై.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ కేదారేశ్వర స్వామికి, శ్రీ శ్రీ కేదారేశ్వర స్వామికి, శ్రీ శ్రీ కేదారేశ్వర స్వామికి.
పూజ అంతా ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాక ఒక్కొక్కరు వచ్చి అక్షంతలు వేసి దండం అయితే పెట్టుకున్నారు. అందరూ దేవునికి దండం పెట్టుకున్న తర్వాత ముందుగా అరేంజ్ చేశాం కదా ఓంకార దీపాన్ని, ఈ ఓంకార దీపాన్ని ఒక్కొక్కరుగా వెలిగించాం. ఈ ఓంకార దీపాన్ని వెలిగించేసరికండి పూజ దగ్గరికి తెలియని కొత్త కళ వచ్చిందనుకోండి, చాలా హ్యాపీగా అనిపించిందండి.
మంగళం మంగళం భూమిలోన మనుషులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు, మంగళం శివుని జటా మందిరంబునున్న మంగళం మా గంగ గౌరమ్మకు, జయ మంగళం నిత్య శుభమంగళం గణగమంగళం. మల్లెలను మల్లెలను మెల్లలను మంచి వీరజాజులను అల్లి వీరిగదండ లమర చేసి జయమంగళం నిత్య శుభమంగళం.
స్వామివారికి హారతి ఇచ్చాక అందరం హారతి తీసుకున్నాక మా ఇంటి డాబా పైకి వచ్చి ఆడవాళ్ళంతా చంద్రుడిని అయితే పూజ చేసుకున్నారు. ఇంక ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుని దగ్గర పెట్టిన కంకణాలని మా మదర్ వచ్చేసరికి అందరికీ కట్టేశారు. కంకణాలు కట్టేసుకున్నాక దేవుని దగ్గర పెట్టిన ప్రసాదాన్ని కూడా అందరూ స్వీకరించారు. ఇప్పుడు మా దగ్గరలో ఉన్న శివాలయంలో ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నాం. ఇంకా దీపాలన్నింటినీ ఈ విధంగా వెలిగించుకున్నాక ఇప్పుడు ఇంటికి వచ్చి అందరం భోజనాలు అయితే చేసేసాం. చూసారు కదా ఫ్రెండ్స్, కేదారేశ్వర నోములు మా ఇంట్లో ఎలా జరుపుకున్నామో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you friends, bye bye.